హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా గోదావరి స్పెషల్ గుడ్డు పీతల పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇది చాలా రుచిగా ఉంటుందన్నమాట. అండ్ ఈ గుడ్డు పీతలు కూడా అన్ని ప్రాంతాల్లో దొరకవు, కొన్ని ఏరియాస్లో మాత్రమే దొరుకుతాయి. అలా మీకు కనుక దొరికితే తెచ్చి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఈ పులుసుకి వంకాయ వేసి పులుసు పెట్టుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ కోల్డ్ ఉన్నప్పుడు ఈ పులుసు కనుక తింటే మనకి కోల్డ్ వెంటనే తగ్గిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది నోటికి కూడా రుచిగా. చూస్తున్నారు కదా, ఇక్కడ ఈ త్రీ క్రాబ్స్ అయితే తీసుకొచ్చారనమాట. అవి బ్రతికే ఉన్నాయి, మీన్స్ ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇవి ఇలా ఫ్రెష్గా ఉన్నప్పుడే చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ ఇప్పుడు నేను ఆ క్రాబ్స్ మొత్తం క్లీన్ చేసి ఒక పక్కన పెట్టుకున్నాను. చూస్తున్నారు కదా, గుడ్లు ఉన్నాయి కదా. సో ఆ గుడ్లన్నీ ఒక షెల్లో అయితే వేసి పక్కన పెట్టుకున్నాను. ఈ గుడ్డు వల్లే మనకి ఆ పులుసు అంత టేస్టీగా ఉంటుందన్నమాట. అండ్ గుడ్డు పీతల పులుసు కోసం మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అవి ఇప్పుడైతే చూసేద్దాం. ముందుగా మీరు ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ do subscribe. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే రెండు చిన్ని ఉల్లిపాయలు తీసుకున్నాను, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, అల్లం, వెల్లుల్లి, ఒక ఫోర్ చిన్న వంకాయలు, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా తీసుకున్నాము. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నేను ముందు చూపించిన ఆనియన్ ఇంకా మసాలా పేస్ట్ చేసుకొని దాన్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు, అంటే దోరగా వేగేంత వరకు వేపుకోవాలన్నమాట. ఇలా మనకి ఉల్లిపాయ కనుక దోరగా ఫ్రై అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా మనకి ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది మనకి ఆనియన్ పేస్ట్ మంచి గోల్డెన్ షేడ్లోకి కూడా వచ్చేసింది కదా. సో ఇప్పుడు మనం తీసుకుని కట్ చేసి పెట్టుకున్న వంకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ వంకాయ వేయడం వల్ల ఈ పులుసు ఇంకా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. వంకాయ అనేది కంపల్సరీ గుడ్డు పీతల పులుసులోకి. ఇప్పుడు ఈ వంకాయ వేసిన తర్వాత కొంతసేపు అలా తిప్పేసి దీనిలోనే మనము క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు కూడా వేసుకొని ఒకసారి ఆ వంకాయ ఉల్లిపాయ పేస్ట్ మొత్తం పీతల్లోకి పట్టేలాగా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటున్నాం కదా. నేను ఇక్కడ పీతలు అవి యాడ్ చేశాను, కానీ పీత ఎగ్స్ అయితే ఇంకా యాడ్ చేయలేదు. అవి ఎప్పుడు యాడ్ చేయాలో నెక్స్ట్ క్లిప్పింగ్స్లో అయితే చెప్తాను. ఇక్కడ మనము ఈ వంకాయలు పీతలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపడినంత కారం, ఉప్పు యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీ అందులోకి పులుసు కూర కాబట్టి మనకి కారం ఉప్పు కొద్దిగా ఎక్కువే పడతాయి. సో నేను అవి రెండు కూడా వేసేసిన తర్వాత పీతలు ఇంకా వంకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటికి బాగా పట్టేలాగా నేనైతే కలుపుకుంటున్నాను. మనకి ఇలా మిక్స్ చేసే ప్రాసెస్లో పీత లోపలికి ఆ కారం ఉప్పు వెళ్ళాలి, అప్పుడే రుచి చాలా బాగుంటుంది. ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఆ మసాలా పేస్ట్ అనేది అడుగు పట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే చూస్తున్నారు కదా, ఇలా పీతకి ఆ గ్రేవీ అంతా మంచిగా లోపలికి వెళ్ళి పడుతుందన్నమాట. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి ఆ చింతపండు రసం, ఆ పీతలు అన్నీ ఒకసారి కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా నేను చూపిస్తున్నాను కదా ఎగ్స్, అవి పక్కనే పెట్టేశాను. హైలో పెట్టుకొని కుక్ చేసుకుంటే చూస్తున్నారు కదా, ఇలా మంచిగా బాయిల్ అవుతూ ఉంటాయి. ఈ టైంలోనే మనము ఆ పీత ఎగ్స్ని కూడా షెల్తో పాటు వేసేయాలి. అలా వేసిన తర్వాత మనము వాటిని ఏమీ కదపకుండా ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టి కుక్ చేస్తే చూస్తున్నారు గోదావరి స్పెషల్ గుడ్డు పీతల పులుసు రెడీ అయిపోయింది. ఎంత యమ్మీగా ఉంటుందో తెలుసా అండి. ఇక్కడ చూస్తున్నారా ఎగ్స్ అన్నీ కూడా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయో. అవి ఆ పులుసులో కలిసిపోకుండా చక్కగా తినడానికి వీలుగా ఉంటాయన్నమాట. మీలో ఎంతమందికి పులుసు తెలుసు అన్నది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.